కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన ఎస్సీ డిక్లరేషన్ ను వెంటనే అమలు చేయాలని బీజేపీ ఎస్సీ సెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు కాసిపేట శివాజీ డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో సోమవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా ప్రభుత్వాలు దళితులను చిన్నచూపు చూస్తున్నారని, గత ప్రభుత్వం మాదిరిగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా దళితుల పట్ల వివక్ష చూపుతూ బడ్జెట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం దళితులకు కేటాయించిన నిధుల కంటే మూడు వేల కోట్లను తక్కువగానే కేటాయించిందని ఆరోపించారు. ఎన్నికల ముందు చేవెళ్ల వేదికగా రాహుల్ గాంధీ, ఖార్గే, ప్రియాంక గాంధీ సాక్షిగా ఎస్సీ డిక్లరేషన్ చేస్తామని చెప్పిన మాట ఏమైందంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పెన్షన్ పెంపు నాలుగు వేల రూపాయలు, మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు, మహిళా విద్యార్థినీలకు స్కూటీలు ఏమయ్యాయని ప్రభుత్వంపై విరుచుకుపడ్డారు. అలాగే రాష్ట్రంలో ఉన్న రెండు వందల నలభై ఎస్సీ హాస్టల్స్ శిథిలావస్థలో ఉన్నాయని, విద్యార్థులు ఆరు బయటనే స్నానాలు చేయవలసి వస్తుందని వాపోయారు. రాష్ట్ర ప్రభుత్వం శిథిలావస్థలో ఉన్న ఎస్సీ హాస్టల్స్లోని విద్యార్థులను వేరే భవనంలోకి మార్చి ఆ హాస్టల్ భవనాలను కొత్తగా నిర్మించాలని డిమాండ్ చేశారు. లేదంటే బీజేపీ బీజేపీ ఎస్సీ మోర్చా ఆధ్వర్యంలో పోరాట కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో అనేక రకాలైన సమస్యల మీద సంబంధ వర్గాలు కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఇది. అందులో ఎస్పెషల్గా దళితులు కూడా ముఖ్య భూమిక పోషించి ఎంతోమంది ప్రాణార్పణ చేసిన వ్యక్తులు ఉన్నారు. గత ప్రభుత్వం చూసుకుంటే దళితులకు మూడు ఎకరాల భూమి అని, దళిత బంధు అని వివిధ రకాలైన అపోహలు, హామీలు ఇచ్చి దళితులను మోసం చేసి మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. గతం గత అనుకుంటే కొత్తగా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా చేవెళ్లలో ఎస్సీ డిక్లరేషన్ సభ అని చెప్పి వారి నేషనల్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే గారితో వివిధ రకాలైన హామీలు ఇచ్చి, అబద్ధపు హామీలు ఇచ్చి, ఆ హామీలు ఈరోజు బడ్జెట్లో పెట్టకుండా దళితులను మరోసారి మోసం చేస్తూ ఈ రాష్ట్రంలో దళితులను చిన్నచూపు చూస్తూ ఉన్నారు. మనం ఎస్సీ డిక్లరేషన్ సభ ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల పదమూడు రోజు చేవెళ్లలో రాజీవ్ గాంధీ గారు స్టేజ్ మీద ఉన్నారు, ఖర్గే గారు ఉన్నారు, రాహుల్ గాంధీ గారు ఉన్నారు, సారీ రాహుల్ గాంధీ గారు ఉన్నారు, ఖర్గే గారు ఉన్నారు, ప్రియాంక గాంధీ గారు ఉన్నారు. వీరి సమక్షంలో ఎస్సీలకు ఇచ్చిన హామీలు ఇప్పటి వరకు ఎందుకు ఇంప్లిమెంట్ చేయలేదు అని అడుగుతా ఉన్నాం. అధికారంలోకి వచ్చిన ఆరు నెలలనే పూర్తి స్థాయిలో ఇచ్చిన హామీలు అన్నీ నెరవేరుస్తామని అన్నారు కదా, మరి నెరవేర్చకపోవడానికి కారణమేంది? ఈరోజు మేము భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా పక్షాన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రెండు వందల నలభై రెండు ఎస్సీ హాస్టళ్ళు విజిట్ చేసినప్పుడు ఎస్సీ హాస్టళ్ళు భవనాలు శిథిలావస్థకు వచ్చినాయి.
వాళ్ళకు పెట్టే భోజనము సాయంత్రం పెట్టే, మధ్యాహ్నం పెట్టే భోజనం భో సాయంత్రం సాయంత్రం పెట్టే భోజనం మధ్యాహ్నమే వండి పెడతా ఉన్నారు. ఆరు బయట స్నానాలు చేయాల్సిన పరిస్థితి ఉన్నది. ఆరు బయట డ్రమ్ములలో నీళ్లు నింపుకొని ఈ వర్షాకాలం పూట పాములు వస్తూ ఉన్నాయి. వాళ్ళు అక్కడే స్నానం చేసి దండాల మీద బట్టలు ఆరేసుకునే పరిస్థితి ఈరోజు ఎస్సీ హాస్టల్స్లో ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఎస్సీ హాస్టల్స్ను ప్రత్యేక కమిటీ వేసి ఆ కమిటీ పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసి శిథిలావస్థకు చేరిన భవనాల నుంచి తక్షణమే విద్యార్థులను వేరే భవనాలకు మార్చాలి. వాళ్ళకు కావలసిన మౌలిక వసతులు అన్నీ ఏర్పాటు చేయాల్సింది. తక్షణమే ఈ కార్యక్రమం చేయకపోతే భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా పక్షాన అసెంబ్లీ ముట్టడి చేయడం కానీ, ఇక్కడున్న ఎమ్మెల్యేల గైర్హాజరు చేయడం కానీ, వివిధ రకాలైన యాజిటేషన్స్ ప్రోగ్రామ్ చేసుకొని మేము ముందుకు పోవడం జరుగుతుంది.
ఈ విలేకరుల సమావేశంలో బీజేపీ నాయకులు జక్కుల నరహరి, పెద్దపల్లి రవీందర్, సిల్వ లక్ష్మి, నరసయ్య, మహావాది రామన్న, కోడూరు రమేష్, మిట్టపల్లి సతీష్, మాదాసు సుధాకర్, దాసరి శ్రీనివాస్, బద్రి దేవిందర్, అంది రాజ్ కుమార్, అపర్ణ, వెంకటి, రమేష్, తడగుంట నర్సయ్య, జనగామ సాగర్, కొమ్ము స్వామి, రాకేష్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, M D D M, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number eight four triple nine triple three zero three, double nine eight nine four nine seven eight nine eight.